This is CRB9 TV breaking news. We are monitoring a rapidly developing situation downtown. Stay with us for the latest updates.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో డ్రగ్స్ పై అవగాహన కల్పించేందుకు పోలీసులు చేపట్టిన “డ్రగ్స్ పై దండయాత్ర” సైకిల్ యాత్ర 20వ రోజుకు చేరుకుంది. కంభంపాడు గ్రామంలో మహిళా పోలీసులు నిర్వహించిన ఈ యాత్రకు విద్యార్థులు, యువత, పట్టణ ప్రజలు ఘన స్వాగతం పలికారు. డ్రగ్స్ నిర్మూలనే లక్ష్యంగా పోలీస్ కమిషనర్ ఎస్వీ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా 510 కిలోమీటర్ల యాత్ర కొనసాగుతోంది.
రోజు మీ గ్రామంలోకి ఎంటర్ అవుతుంది. సైకిల్పై దండయాత్రకు వస్తున్న మహిళా అధికారులకు, పోలీసు అధికారులకు ఘన స్వాగతం పలకడానికి వచ్చిన మీరందరూ అటు ఫేసింగ్ చేయండి. వెహికల్ వచ్చేసింది. ఆ అవేర్నెస్ కల్పించిన తర్వాత నుంచి కృష్ణారావుపాలెం గురుకుల పాఠశాలలో బహిరంగ సభ ఏర్పాటు చేయబడి అక్కడ అదేవిధంగా మండలంలోని 50 మంది ప్రజలందరికీ కూడా డ్రగ్స్ పైన
సమాజం కోసం మనందరం కృషి చేద్దాము. నేను సే నో టు అంటాను, మీరు డ్రగ్స్ అనండి. Say no to, say no to, say no to. Okay అండి, thank you.
ఈ డ్రగ్స్ విషయం మీద అక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక ఆడపిల్లలు సైకిల్ మీద వచ్చి ఈ డ్రగ్స్ డ్రగ్స్ ఏ రకంగా ఉంటది, ఈ డ్రగ్స్ వల్ల ఏ రకంగా బెజవాడ శంకర్ గారిని ఈ డ్రగ్స్ పై మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ధన్యవాదాలు, శుభాకాంక్షలు, శుభాభినందనలు. అలాగే ఈ మహిళా పోలీసులు మరి సైకిల్పై యాత్ర సాగిస్తూ మరి మన కోసం, మన బిడ్డల కోసం మరి వీళ్ళు ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు వీళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏకొండూరు మండల ప్రజల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మనం మన పిల్లల్ని ఎంతగా మనం గమనించాలంటే, మరి ఇందాక మహిళా ఎస్ఐ గారు తెలియజేశారు, మరి మన జీవితం మనం ఎంత కష్టపడ్డా మన పిల్లలు మాత్రం కష్టపడకూడదనే ఒక స్వార్థమైన ఆలోచనతో మనం కష్టపడి డబ్బులు వెచ్చించి మరి పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గంజాయి మీద ఉక్కుపాదం మోపాలని ఆల్రెడీ అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. గంజాయి పెంచినా, గంజాయి అమ్మినా, గంజాయి తాగినా నేరం అనేది మన ముఖ్యమంత్రి గారు దాదాపు మరి మొత్తానికి కూడా అలవాటు పడకుండా మన పిల్లల కోసం, మన కోసం ఈ యాత్ర చేపట్టిన ఈ అధికారులు మొత్తానికి మరి మరీ మరీగా మా ఏకొండూరు ఎస్ఐ గారికి ఇంత ఖర్చు పెట్టి ఇంత దిగ్విజయంగా పూర్తి చేసిన మా ఎస్ఐ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాకు మరి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన డ్రగ్స్ పై దండయాత్ర ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన గౌరవనీయులు ఎన్టీఆర్ జిల్లా ఏసీపీ గారైన శేఖర్ బాబు గారు మరి ఎంతో ప్రతిష్టాత్మక కంభంపాడు గ్రామంలో మరి అన్ని గ్రామాలను కూడలిగా ఉన్న కంభంపాడు సెంటర్లో మరి ర్యాలీ పెట్టడం జరిగింది. అందులో భాగంగా మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం డ్రగ్స్ వద్దు జీవితం వద్దు, డ్రగ్స్ వద్దు జీవితం వద్దు, పుస్తకాలు పట్టుకుంటే డ్రగ్స్ కాదు అని ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన గౌరవ ఎస్ఐ గారు, మరి మన తిరువూరు డివిజన్ సిఐ గారైన గిరిబాబు గారు అందరు కూడా మరి ముఖ్యంగా ఎంతో శ్రమ తీసుకొని 20 రోజుల నుంచి మన మహిళా సోదరులు అనాలి, వాళ్ళు డిపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ మరి చాలా చాకచక్యంగా మరి సైకిల్ మీద ర్యాలీ చేసుకుంటూ ఈ యొక్క భవిష్యత్తు పిల్లల యొక్క ఈరోజు చూసుకుంటే 10th class నుంచే కూడా పిల్లలు అనేక రకాలుగా అనేక బానిసాలకు గురవుతున్నారు.
పిల్లలు ఏదైనా చెప్తే తల్లిదండ్రులు వెంటనే వాళ్ళకి కొనేయడం మనం యూట్యూబ్లో, ఫేస్బుక్లో అన్నింటిలో చూస్తున్నాం. నాన్న నాకు ఈ బైక్ కావాలంటే వెంటనే కొనిస్తున్నారు అప్పు చప్పు చేసి. కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తుని మనం చెడగొట్టడానికి మరి ముఖ్య కారణమైందని చెప్పేసి చెప్పుకుంటూ అనేక రకాలుగా పిల్లలు చెడిపోతున్నారంటే ముఖ్య కారణం తల్లిదండ్రులు అని చెప్పేసి నేను చెప్పగలను. ఎందుకంటే వాళ్ళు మారం చేసిన వెంటనే మనం తల్లిదండ్రులందరూ కూడా భయపడి నా పిల్లోడు ఏం చేసుకుంటాడో, నా పిల్లలు ఏం చేసుకుంటారో, వాళ్ళు ఎంత ఫోన్ కొనియాలన్నా కానీ ఎంత ఖర్చు అయినా కానీ యాపిల్ ఫోన్ కొనియాలంటే యాపిల్ ఫోన్ అడిగితే దీన్ని మనం సాదృశ్యంగా తీసుకొని దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల్ని మనం తల్లిదండ్రులుగా మన యొక్క బాధ్యత వాళ్ళని సక్రమైన దారిలో పెట్టుకొని డ్రగ్స్కి దూరంగా ఉంచాలి. వాళ్ళకి ఎంతవరకు కూడా చదువుకి ఉపయోగపడే విధంగా ఇంకా ఆటల పోటీల్లో కానివ్వండి, మనం చూసుకుంటే ఇక్కడ మన జిల్లా పరిషత్ గ్రౌండ్లో మన ఎస్ఐ గారు మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా కోడి పందాలను కూడా మలుపు తిప్పి ఆ మైండ్ అటు వెళ్లకుండా ఇక్కడికి మనకు ఏర్పాటు చేసి చాలా మందిని ఇక్కడ ఆడించడం జరిగింది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్న మన ఎస్ఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మహిళా మన డిపార్ట్మెంట్ వారందరికీ, మహిళా ఎస్ఐ గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మహిళలకు, పిల్లలకు, పెద్దలకు, నాయకులందరికీ, సానుభూతి పరులకు, మీడియా వారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you all.
వివరంగా అర్థమయ్యేలాగా చెప్పారు. ఈ కార్యక్రమం అసలు చేపట్టడానికి ముఖ్య కారకులు మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ సిపి సార్ అయిన శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ సార్. సార్కే కొత్త కొత్త థాట్స్ వస్తాయండి, మంచి మంచి ఇనిషియేటివ్స్ ముందర కూడా సహకరించాలని, టూ వీలర్ మీద వెళ్ళినా ఏ వాహనం మీద వెళ్ళినా తగు జాగ్రత్త తీసుకోవాలని సార్ ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. అందరూ కూడా ఈ ఒక్క మనవిని సారు విజ్ఞప్తి, సార్ మాట ద్వారా, సార్ ద్వారా ఈ విషయాలు ఇక్కడికి వచ్చి చెప్పలేరు కాబట్టి సార్ మాటగా నేను చెప్తున్నాను. సార్గా అందరూ మాట ఇవ్వాలి. రోడ్ యాక్సిడెంట్ జరగకుండా తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. టూ వీలర్స్ వారు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలని కోరుతున్నాం. తర్వాత ఈ కార్యక్రమం ఉద్దేశించి ప్రతిజ్ఞ చేద్దరు కానీ ఎవరు.
గోపాలగూడెం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాను. ఈ డ్రగ్స్ గురించి మా ముందుగా మాట్లాడిన పెద్దలందరూ మీకు అవగాహన కల్పించారు. ఈరోజు ఇక్కడ మనందరం కలిసి ప్రతిజ్ఞ చేద్దాం. దయచేసి అందరూ మీ కుడి చేతి పిడికిల్ని బిగించి మీ హృదయ స్థానంలో ఉంచి నాతో పాటు ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతున్నాను. నేను సైతం బాధ్యత కలిగిన పౌరునిగా మత్తు పదార్థములు మరియు పరిచయస్తులకు ఎటువంటి మత్తు పదార్థములు, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు వినియోగించకూడదని సూచిస్తున్నాను. నేను నా సమాజ వినియోగం నుండి రక్షించుటకు ప్రయత్నిస్తానని టోల్ ఫ్రీ నంబర్ 1972 గురించి అవగాహన చైతన్యం కల్పిస్తూ మాదక ద్రవ్యాల నివారణకు వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో భరతమాత సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
20వ రోజు అండి. మొత్తం ఇప్పటి వరకు 20 రోజులు కంప్లీట్ అయ్యాయి. లాస్ట్ మంత్ 27వ తారీఖున ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం, విజయవాడలోని ఇందిరాగాంధీ గారి మున్సిపల్ స్టేడియంలో ఇనాగ్రేషన్ చేయబడి అక్కడ నుండి విజయవాడలోని సెంటర్లు కూడా కవర్ చేసి ర్యాలీ చేసిన తర్వాత బహిరంగ సభలు ఏర్పాటు చేసి అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఆ విధంగా 18 రోజులు కొనసాగిన తర్వాత మన ఏకొండూరు మండలంలోకి నిన్న 19వ రోజు జరిగింది. ఈ భారీగా ర్యాలీ నిర్వహించడం అంటే మన వేరే రకంగా కాదు, వీలైనంత ఎక్కువ మంది ఈ మత్తు పదార్థాల మీద ఖచ్చితంగా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయండి అని పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న అందరూ కూడా మండలంలోని ప్రజలందరూ, నాయకులు, మాస్టారు, MEO గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అన్ని రకాల డిపార్ట్మెంట్ల వారు సహకరించారు. గ్రామంలో యువతని అదేవిధంగా వారి సహచరులు కూడా తీసుకురావడం గ్రామాలైన చీమలపాడు, ఏకొండూరు, కంభంపాడు గ్రామాల్లో ఈ ప్రోగ్రాం డిజైన్ చేయబడింది కాబట్టి ఈ గ్రామాల్లోనే ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయబడింది. మహిళా ఎస్ఐ గారు ఈ డ్రగ్స్ పై దండయాత్ర ప్రోగ్రాం గురించి మీ అందరి
నేను విజయవాడ ఎస్ఆర్పేట స్టేషన్లో ఉమెన్ ఎస్ఐగా పనిచేస్తున్నానండి. మేము ఈ డ్రగ్స్ పై దండయాత్ర చేయడం ద్వారా ఎవరైనా డ్రగ్స్ అయిన తర్వాత వాళ్ళు డ్రగ్స్కి పూర్తిగా అడిక్ట్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు అధిక మొత్తంలో వసూలు చేసి కానీ లేదా వాళ్ళ డిమాండ్స్ తీర్చుకుని కానీ ఈ డ్రగ్స్ని ఎలా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారండి. కాబట్టి వాళ్ళు స్టూడెంట్స్ కానీ ఎవరైనా డ్రగ్స్తో దొరికితే వాళ్ళని జైలు శిక్ష కూడా ఉంటుంది. అందుకే వీటి మీద మేము అవేర్నెస్ కల్పించడం కోసం ఈ డ్రగ్స్ పై దండయాత్ర అనే కార్యక్రమం స్టార్ట్ చేసి 20 రోజులు అయిందండి. విజయవాడలో స్టార్ట్ అయింది ఇది. ఈరోజు మీ గ్రామంలో వచ్చాము. ఇక్కడ ఎక్కువ మంది పేరెంట్స్ ఉన్నారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఏ టైంకి ఇంటికి వస్తున్నారు, వాళ్ళకి డ్రగ్స్కి అడిక్ట్ అయ్యారు.